భక్తులందరూ హరే కృష్ణ. శ్రీ రామానుజుల వారి చరితామృతం ఈరోజు 11వ భాగం. శ్రీ రామానుజాచార్యులు వారు ఈ యొక్క ఉత్తర భారత యాత్ర నుండి తిరిగి వచ్చిన తర్వాత ఇంట్లోనే ఉండి విద్యాభ్యాసం చేస్తున్నారు. యాదవ ప్రకాశులు అలాగే కొంతమంది విద్యార్థులు ఒకసారి రామానుజాచార్యులు వారి ఇంటికి వచ్చి తిరిగి విద్యాలయానికి రమ్మని ఆహ్వానించారు. రామానుజులు వారు కూడా ఇంత భయంకరమైన ఘటన జరిగిన తర్వాత కూడా తనను చంపడానికే ప్రయత్నించిన యాదవ ప్రకాశులు మిగతా విద్యార్థులు అందరూ కూడా అయినా కూడా రామానుజులు వారు తన మనసులో పెట్టుకోలేదు. సరే, తిరిగి విద్యాలయానికి వెళ్తున్నారు, విద్యాభ్యాసం చేస్తున్నారు. 10వ భాగంలో మనం చెప్పుకున్నాం, మొట్టమొదటిసారిగా యామునాచార్యులు వారు రామానుజాచార్యులు వారిని దూరం నుండి చూశారు. యామునాచార్యులు వారి యొక్క శిష్యులు అన్నారు, స్వామి స్వామి, మన యొక్క వైష్ణవ సిద్ధాంతాన్ని అలాగే ఉపనిషత్తులో మంత్రము బ్రహ్మం నిత్యం జ్ఞానం అనంతం ఇటువంటి అద్భుతమైన ఉపనిషత్ సూత్రాల మీద వైష్ణవ సిద్ధాంతాన్ని అద్భుతంగా ప్రచారం చేస్తున్నారు. ఆ ప్రచారం చేసే వ్యక్తి ఈ రామానుజాచార్యులు అంటూ యామునాచార్యులు వారి యొక్క శిష్యులు రామానుజాచార్యులని చూపించారు. యామునాచార్యులు దూరం నుండి చూశారు, అబ్బా, ఈ కుర్రవాడు భవిష్యత్తులో మన యొక్క వైష్ణవ సిద్ధాంతాన్ని ప్రచారం చేయడానికి సరైన వ్యక్తి అని యామునాచార్యులు అనుకున్నారు. సరే, కాలం గడిచిపోతుంది. ఒకసారి అద్భుతమైన ఘటన జరిగింది కాంచీపురంలో. కాంచీపురం యొక్క మహారాజు యొక్క కుమార్తె, రాజకుమార్తె, ఆవిడ్ని పట్టుకుంది ఒక దెయ్యం వచ్చి. ఈ దెయ్యము ఈ రాజకుమార్తెని పట్టి పీడిస్తుంది. తన ఇష్టానుసారంగా తాను ఏమేం చేయాలనుకున్నదో ఈ రాజకుమార్తె ద్వారా చేపిస్తుంది. నిజానికి దెయ్యాలు ఎప్పుడైతే అకాలం మృత్యువు, ఆయుష్ తీరకముందే మరణించిన వారు దెయ్యాలైపోతారు. ఈ విషయం మనకు తెలుసు. దుర్ఘటనలు జరిగాయి, ఎటువంటి ప్రమాదాలు జరిగాయి. అటువంటి సమయాల్లో ఆ వ్యక్తులు తమ యొక్క కోరికలను తీర్చుకోవడానికే, ఇంకా వారి కోసం శరీరం ఏర్పాటు కాలేదు, అటువంటి వారే దెయ్యాలవుతారు, భూతాలవుతారు. తనకిష్టమైన వ్యక్తులలో ప్రవేశించి తాను ఏమేం చేయాలి అని తన కోరికలను తీర్చుకోవడానికి ఆ వ్యక్తుల్లో ప్రవేశిస్తారు.
ఒక దెయ్యము ఆ సమయంలో రాజకుమార్తె ఒంట్లోకి ప్రవేశించింది, పట్టి పీడిస్తుంది. ఎంతోమంది భూత వైద్యులు వచ్చి ప్రయత్నించారు, కానీ ఈ యొక్క దెయ్యం వదలడం లేదు. మహారాజు మొత్తం సర్వత్రా దండోరు వేపించారు. మా యొక్క రాజకుమార్తెను పట్టి పీడిస్తున్న ఈ యొక్క దెయ్యాన్ని వదిలించిన వారికి బహుమూల్యమైన రత్నాల్ని నేను బహుమతిగా ఇస్తాను అంటూ ప్రచారం చేశారు, దండోర వేపించారు. ఎంతోమంది భూత వైద్యులు వచ్చారు, కానీ దెయ్యం వదలడం లేదు. ఆ సమయంలో యాదవ ప్రకాశులు వారు కూడా దెయ్యాలను వదిలించడంలో ఎక్స్పర్ట్, నిపుణత కలిగిన వాడు. ఎన్నో దెయ్యాలని వదిలించారు ఆయన ఇంతకు ముందే. వెంటనే మహారాజు వచ్చేసి యాదవ ప్రకాశులు వారిని ప్రార్థించారు. స్వామి స్వామి దయచేసి రండి, ఎంతోమంది భూత వైద్యులు వచ్చారు మా యొక్క రాజకుమార్తెను పట్టిపీడిస్తున్న దెయ్యాన్ని వదిలించడానికి, కానీ ఇప్పటి వరకు కూడా ఎంతోమంది ప్రయత్నించారు, కానీ ఎవరు సఫలం కాలేదు. దయచేసి రండి స్వామి అంటూ వెంటనే కొంతమంది విద్యార్థులతో కలిసి యాదవ ప్రకాశులు వారు బయలుదేరారు ఈ యొక్క రాజకుమార్తెను పట్టి పీడిస్తున్న దయ్యాన్ని వదిలించడానికి. రాజకుమార్తె కొంతమంది భట్లు చెలికత్తులు రాజకుమార్తెని తీసుకొచ్చారు యాదవ ప్రకాశులు వారి ఎదురుగా. యాదవ ప్రకాశులు వారు ఇలా చూశారు. చూడగానే ఆయనకి అర్థమైపోయింది, భయంకరమైన ఒక దెయ్యము ఈ రాజకుమార్తె ఒంట్లో ఉందని. వెంటనే యాదవ ప్రకాశులు వారు అంటున్నారు, ఓ దెయ్యమా, నేను యాదవ ప్రకాశులు వారిని, ఈ ఆది శంకరాచార్యుల వారి యొక్క గురు పరంపరలో వస్తున్న నేను ఒక గురువుని, నేను చెప్తున్నాను వదిలి వెళ్ళిపో అంటూ వెలగొట్టడానికి ప్రయత్నించాడు. ఎన్నో మంత్రాలని ప్రయోగించాడు, కానీ ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కూడా ఆ దెయ్యం వదలడం లేదు. చాలా రకాలుగా ప్రయత్నించారు ఆయన. చివరికి యాదవ ప్రకాశులు వారు అంటున్నారు, ఓ దెయ్యమా, నువ్వు వదిలి వెళ్ళడానికి ఏం చేస్తే నువ్వు వదిలి వెళ్తావు చెప్పు. ఇన్ని రకాల మంత్రాలు, వేద మంత్రాలను నేను ప్రయోగించాను, నాకు తెలిసిన మంత్రాలను నేను ప్రయోగించాను, ఇంతకుముందు కూడా ఎన్నో భూతాలని దెయ్యాలని నేను వదిలిచ్చేసాను, కానీ నువ్వు వదిలి వెళ్ళడం లేదు, ఏం చేస్తే నువ్వు వదిలి వెళ్తావు అని యాదవ ప్రకాష్ వారు అడిగారు అనమాట. అప్పుడు ఆ దెయ్యం అంటుంది, నువ్వు ఎన్ని మంత్రాలు ప్రయోగించినా కూడా నేను వదిలి వెళ్ళను ఒకటి. ఇంకోటి, మీ యొక్క శిష్యులలో విద్యార్థులలో రామానుజుడు అనే పేరు కలిగిన ఒక విద్యార్థి ఉన్నారు. ఆయన వచ్చి నాకు చెప్తే నేను వదిలి వెళ్తాను, అప్పటిదాకా నేను వదిలి వెళ్ళను అని అంటుంది ఆ దెయ్యం. యాదవ ప్రకాష్లు వారు ఆశ్చర్యపోతారు.
రామానుజుడు ఇంత శక్తివంతుడా ఏంటి? ఈ దెయ్యానికి కూడా తెలిసిపోయింది రామానుజుడు అనే విద్యార్థి నా దగ్గర చదువుతున్నాడు అని. సరే, వెంటనే యాదవ ప్రకాష్లు వారు కొంతమంది విద్యార్థులను పంపించారు. సరే సరే ఇంటికి వెళ్ళి రామానుజుడిని తీసుకురండి ఇక్కడికి అని. గురుగారు పిలుస్తున్నారు అని చెప్పగానే రామానుజుడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. 16-17 సంవత్సరాల వయసు కలిగిన వయసు అప్పుడు రామానుజుడికి. రామానుజుడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఆ గురుగారు పిలిచారంట కదా, ఈ దెయ్యాన్ని వదిలించు. స్వామి, ఈ దెయ్యాన్ని వదిలించడం నేను శక్తివంతుడిని కాదు, ఈ దెయ్యాన్ని ఎలా వదిలిస్తాను? నువ్వు ఏదో విధంగా ప్రయత్నించి వదిలిచ్చేసేయి అని అంటారు గురుగారు. అప్పుడు రామానుజుడు వెళ్తాడు ఈ యొక్క రాజకుమార్తె ఎదురుగా వెళ్ళి, ఎదురు వెళ్ళగానే రాజకుమార్తె ప్రణామం చేస్తుంది రామానుజుడికి. చూడండి, నిజానికి రాజకుమార్తె అంటే దెయ్యమే ప్రణామం చేస్తుంది. దెయ్యం ప్రణామం చేస్తుంది. దెయ్యం అంటది, ఓ రామానుజ, నీకోసమే నువ్వే నన్ను ఉద్ధరించగలవు, నువ్వు వచ్చేదాకా, అందుకే నువ్వు వచ్చేదాకా నేను ఈ రాజకుమార్తె ఒంట్లోనే ఉన్నాను. ఎంతోమంది భూత వైద్యులు వచ్చారు, ఎన్నో మంత్రాలు ప్రయోగించారు, కానీ నీకోసం నేను ప్రతీక్షిస్తున్నాను, ఎదురు చూస్తున్నాను అంటుంది ఆ దెయ్యం. సరే, నువ్వు మా రాజకుమార్తెను వదిలేసి వెళ్ళిపో అంటాడు రామానుజుడు. ఒకసారి నీ యొక్క పాదము నా తల మీద పెట్టు. చూడండి, వైష్ణవుల యొక్క మూడు పాదధూళి, పాదోదకం అంటే పాదాలు కడిగిన నీళ్లు, అలాగే ఉచ్చిష్టం, వారు భుజించిన తర్వాత మిగిలింది ఉచ్చిష్టం. ఈ మూడు కూడా అత్యంత శక్తివంతమైనవి. ఈ మూడు ఇంత శక్తివంతమైనవి, భగవంతుడి యొక్క కృప కంటే కూడా వైష్ణవుల యొక్క కృప శక్తివంతమైనవి. ఈ మూడిటి ద్వారా మనము వైష్ణవుల యొక్క కృపను పొందగలం. ఒక విశుద్ధమైన భక్తుడు, లేకపోతే గురువు గారు, ఇలా ఒక నిష్కపటమైన కృష్ణ భక్తుని యొక్క పాదధూళి, పాదోదకం, ఆయన పాదాలు కడిగిన నీళ్లు, అలాగే ఉచ్చిష్టం, ఈ మూడు పొందగలిగామంటే మనం నిజంగా కృష్ణుణ్ణి వశపరుచుకున్నట్లే, నిజంగా మనము కృష్ణ భక్తిని పొందినట్లే. ఈ మూడు ఇంత శక్తివంతమైనవి, కృష్ణ భక్తిని ఇవ్వగలవు ఈ మూడు. కానీ అటువంటి నిష్కపటమైన నిష్కామమైన కృష్ణ భక్తుడు యొక్క పాదధూళి లభించటం దుర్లభం.
ఎక్కడ పడితే అక్కడ దొరికేస్తుందా ఏంటి? అలా దొరకదు. కనుక విశుద్ధ భక్తుని యొక్క చరణామృతం, పాదధూళి, అలాగే ఉచ్ఛిష్టం, ఇది పొందామంటే ఇక మన జీవితం ధన్యమైనట్లే. ఇక్కడ చూడండి, దెయ్యం అంటుంది, రామానుజుడా నీ యొక్క పాదం నా యొక్క తల మీద పెట్టు, ఆ పాదధూళితోటి నేను ఉద్ధరింపబడతాను అని అంటుంది ఆ దెయ్యం. వెంటనే రామానుజుడు తన యొక్క పాదాన్ని రాజకుమార్తె యొక్క తల మీద పెట్టారు. పెట్టగానే ఎప్పుడైతే పాదధూళి స్పర్శ కాగానే దెయ్యము అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రామానుజుడు అంటున్నాడు, సరే నువ్వు వెళ్ళిపోయావని మాకెలా తెలుస్తుంది? అప్పుడు దెయ్యం అంటుంది, అదిగదిగో ఈ రాజభవనం యొక్క ఎదురుగా ఒక రావి చెట్టు ఉంది, రావి చెట్టు యొక్క చివరి కొమ్మ విరిగిపోతుంది, నేను వెళ్ళిపోయానంటే అది విరిగిపోతుంది, నేను వెళ్ళినట్లుగా నీకు సూచన అదే అని అంటుంది. పాదం పెట్టగానే దెయ్యం వెళ్ళిపోయింది. ఆ రాజభవనం ఎదురుగా ఉన్న ఒక పెద్ద రావి చెట్టు యొక్క చివరి కొమ్మ, చిట్ట చివరి కొమ్మ పలపలమని ఇరిగి పడిపోయింది. దాంతో జనాలందరూ కూడా జయహో రామానుజ, జయహో రామానుజ, జయహో రామానుజ అంటూ రామానుజుని యొక్క గుణకీర్తనలు చేస్తున్నారు అందరూ. స్వయంగా అనంతదేవుడు లక్ష్మణుడు సర్వశక్తివంతుడు, ఆయనకి సాధ్యపడిందంటూ ఏముంది? ఆయన ఈ యొక్క భూలోకంలో లీలలు చేయడానికి వచ్చారు కాబట్టి 16-17 సంవత్సరాల పిల్లవాడు రామానుజుడు తన యొక్క పాదం పెట్టగానే దెయ్యం ఉద్ధరింపబడింది. కనుక దెయ్యాలు భూతాలు కేవలం వైష్ణవుల యొక్క పాదధూళితోటి మాత్రమే ఉద్ధరింపబడతాయి. ఈరోజు 11వ భాగం మనం చెప్పుకున్నాం. మళ్ళీ నెక్స్ట్ అప్పుడు చూడండి, రామానుజుడి యొక్క ఖ్యాతి, ఆయన యొక్క పేరు సర్వత్రా ప్రచారం అయిపోయింది. అప్పటి వరకు 4-5 పుస్తకాలు వైష్ణవ సిద్ధాంతం మీద రాసేవారు, జనాలు మెల్లమెల్లగా తెలిసిపోయింది. కానీ ఈ యొక్క అద్భుతమైన ఘటనతోటి మొత్తం సర్వత్రా భరతవర్షంలో రామానుజుడి యొక్క పేరు సర్వత్రా ప్రతి చెవిలో కూడా, అయ్యా రామానుజుడు అమ్మో దయ్యాన్ని వదిలిచ్చేశాడు, రాజకుమార్తెని పట్టి పీడిస్తున్న దెయ్యం ఎన్నో సంవత్సరాల నుంచి పట్టి పీడిస్తుంది, అటువంటి దెయ్యాన్ని వదిలిచ్చేశాడు రామానుజుడు అంటూ జనాలందరూ కూడా పొగుడుతున్నారు. రామానుజుడి యొక్క పేరు సర్వత్రా, ఈ పేరు ఇలా ఇలా పాకుతూ పాకుతూ యామనాచార్యుల దగ్గరికి వెళ్ళిపోయింది. యామునాచార్యుడు, ఈ వ్యక్తే సర్వశక్తివంతుడు, ఈ వ్యక్తే నేను చెయ్యలేని చెయ్యకపోని కార్యాలు కూడా ఈయనే చేస్తాడు అని యామునాచార్యులు మనసులో అనుకున్నారు. ఇప్పటి వరకు కూడా 11 భాగాలు చెప్పుకున్నాం. నెక్స్ట్ 12వ భాగం చెప్పుకుంటాం. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.